హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. So happy morning మీ అందరికీ. ఈరోజైతే మార్నింగ్ ఒక క్లియరెన్స్ సేల్, 2 డేస్ ఆఫర్ సేల్ అనమాట. మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మీ అందరికీ ఎంతగానో తెలిసినటువంటి అండ్ హెవీ పార్టీ వేర్ మనకు అన్నీ కూడా, అంటే ఆల్మోస్ట్ 600 ప్లస్ ఉండే డ్రెస్సెస్ అన్నీ కూడా కేవలం 2 డేస్ ఆఫర్లో ₹450 మాత్రమే. Medium, large, XL, double XL sizes అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 45, ఏ బ్లాక్ అండి. అండ్ షాప్ని విజిట్ చేయగలిగిన వాళ్ళందరూ విజిట్ చేయండి. కొంచెం స్టాక్ ఉన్నంత వరకే అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. అన్నీ కూడా ఒక క్లియరెన్స్ సేల్ అండ్ మనకి భారీ ఆఫర్ సేల్ అనమాట. వీడియో అయితే చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. Opposite best price, shop number 45 లో 2 డేస్ ఆఫర్ అండి ఇది. ఇంత తక్కువ ప్రైస్ నాకు తెలుసు, నేనైతే అమ్మలేదు, ఎక్కడ దొరకకూడదు మీకు. ఇది చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎందుకంటే అన్ని మంచి మంచి బ్రాండ్స్ ఆరిఫా లాంటివి ఉన్నాయి. సింగిల్ పీసెస్ ఉన్నాయండి మీకు. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. 2 డేస్ మాత్రమే ఆఫర్ అండి. మళ్ళీ మనకి ఎల్లుండి వీడియో వచ్చింది. ఆ వీడియో కల్లా ఉంటేనే స్టాక్ అండి. మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకే. అది కూడా మళ్ళీ ఇవాళ, రేపు, రేపు, ఎల్లుండి, ఈ 2 రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. మిస్ చేసుకోమాకండి. వీడియో కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో కొంచెం ఎక్కువ మందికి జాయిన్ అవుతుంది. మీకు ఇదిగో చూడండి, మీకు ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ఇదిగో చూడండి, మీకు ఆరిఫా బ్రాండ్. ఇది కేవలం ₹450. ఎమ్, ఎల్, డబుల్ ఎక్స్ఎల్. మళ్ళీ చెప్తున్నానండి, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. సూపర్ ఆఫర్ ఇది. కేవలం ₹450 మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ ఉంటాయి మీకు అదనంగా. మిస్ చేసుకోవద్దు. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఫుల్లీ హెవీ రియాన్ క్వాలిటీ. చాలా మంది అడుగుతున్నారు రియాన్ క్వాలిటీ. రియాన్ క్వాలిటీ చాలా వచ్చినాయి మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, నాలుగు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం ₹450 మాత్రమేనండి. దయచేసి ఒకటే టాప్ అందరు అదే అదే అడగమాకండి. చాలా మోడల్స్ ఉన్నాయి, నిదానంగా చూడండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. రియాన్ కాదండి, హెవీ జార్జెట్. ఇంత గేరా చూసుకోండి, ఇంత గేరా వస్తుంది మీకు. ఎమ్, ఎల్ రెండు సైజులు మాత్రమే ఉన్నాయండి. కేవలం ₹450. మళ్ళీ చెప్తున్నానండి, ఒకే పీసు చాలా మందికి ఉన్న, మాకు జరుగుతున్న మిస్టేక్ మరి కస్టమర్స్ తెలియదు కానండి, ఏ పీస్ చూస్తే ఆ పీస్ రిపీట్ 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 అందరూ అదే అడుగుతున్నారు. అట్లా కాకుండా అన్ని మోడల్స్ ఉంటాయి. మేము 20, 50, 20 నుంచి 30 టాప్స్ పెడతాం. వాటిల్లో అన్ని చూడండి. ఏది నచ్చితే అది మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగో చూడండి, మీకు ఫుల్ లైనింగ్ జార్జెట్ హెవీతో వస్తుంది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుందండి. పర్చేసింగ్ రేట్ కన్నా ₹100 తక్కువ ఇస్తున్నామండి. కేవలం ₹450 అండి. మంచి ప్రైస్ లో వస్తుంది. ఇదిగో చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా ఫుల్ హెవీ వస్తుంది. ఎమ్, ఎల్ సైజు మాత్రమే ఉన్నాయి. ₹450 మాత్రమే. 450లోనే ఇది ఒక మంచి హెవీ పార్టీ వేర్ రియాన్ అండి. మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది, కింద బోర్డర్ ఎలా ఉంది, నెక్ దగ్గర డిజైన్ ఎలా ఉంది, హ్యాండ్స్ ఎలా డిజైన్ ఉంది అనేది చాలా క్లియర్ గా అర్థమైపోతుంది.
మీకు వీడియో ఓపెన్ అవ్వగానే ఇటు చూడంగానే ఎమ్మటే బుక్ చేసుకుంటారు. అంత హెవీ మంచి ఐటమ్ ఇది మీకు. చూడండి, నెక్ దగ్గర కానీ మొత్తం బాడీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర ఇలా సింపుల్ వర్క్ వస్తుంది మీకు. సేమ్ బార్డర్ వర్క్ వస్తుంది. ఇందులోనే ఇంకా రెండు మూడు ఉన్నాయండి, చూపించేస్తాను మీకు. చూడండి, ఇవన్నీ మీకు ఎమ్, ఎల్ సైజులు అన్ని మీకు. ప్యూర్ కాటన్ మీకు, లైట్ వెయిట్ కాటన్ మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. సూపర్ గా ఉంటుంది మీకు. లైనింగ్ కూడా మీకు ఇవి చూడండి, ఒరిజినల్ కాటన్ పీస్ వస్తుంది మొత్తం మీకు. ఇది ఎమ్, ఎల్ సైజ్ అండి. ఇప్పుడు మీకు చూపించే ఎమ్, ఎల్ సైజ్ ₹450 అండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. కేవలం ₹450 మాత్రమే. ఇవ్వండి, ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. బోర్డర్ స్టైల్ వస్తుంది మీకు. ఇవన్నీ మీకు కేవలం ₹450 మాత్రమేనండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది చూసుకోండి. అసలు ఈ డిజైన్ అయితే. ఇది వచ్చేసి మళ్ళీ రియాన్ లోకి వచ్చామండి. లాంగ్ ఫ్రాక్. ఇప్పుడు వీనెక్ ఎంత ట్రెండీగా నడుస్తుందో మీ అందరికీ తెలుసండి. లాంగ్ రియాన్ ఫ్రాక్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఇగో చూడండి, వీనెక్ సూపర్ వర్క్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇదిగోండి, ఒకసారి చూడండి. హ్యాండ్ కూడా ఇలా టూ సైడ్ గా వర్క్ వస్తుంది మీకు. సూపర్ కలర్ మీకు, మంచి బ్లూ కలర్ లో ఉంది. ఇది కూడా మనకి ఎమ్, ఎల్ సైజులు రెడీగా ఉన్నాయండి మీకు. ఇదిగోండి, ఎం సైజ్, ఎల్ సైజ్ రెడీగా ఉంది మీకు. ప్రైస్ చాలా తక్కువ, ₹450. ₹650 మన ఖరీదేనండి. కానీ మనం వచ్చేసి ఇప్పుడు వస్తున్న ప్రైస్ ₹450. తక్కువలో తక్కువ. ఇంతకన్నా మార్కెట్లో ఎక్కడ తక్కువ రాదండి. చూసుకోండి, మీకు మంచి మంచి టాప్స్ ఉన్నాయి, మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, మంచి హెవీ రియాన్ క్వాలిటీ ఉంది. కేవలం ₹450 మాత్రమేనండి. ఇదొక హెవీ రియాన్ అండి. ఇది కూడా ఎం సైజ్, ఎల్ సైజ్ అనండి. సూపర్ పోచంపల్లి డిజైన్ మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. మన కస్టమర్స్, మన రెగ్యులర్ కస్టమర్స్ అందరికీ వీటి ప్రైజెస్ తెలుసండి. ఇప్పుడు కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. M size, L size, pure Pochampally style వస్తుంది చూడండి. నెక్ దగ్గర మొత్తం మీకు ఇట్లా ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. హై నెక్ మోడల్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. కేవలం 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 ఎం సైజ్, ఎల్ సైజ్ ₹450 అండి. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. వచ్చేసి చూడండి, మీకు డిజైన్ కూడా చూడండి. మీకు పోచంపల్లి వస్తుంది. ఇట్లా ప్లేన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. నెక్ దగ్గర కూడా చూసారా, ఫుల్ యాంటిక్ వర్క్ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంది వర్క్ వచ్చేసి మీకు. ఇది ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ₹450 మాత్రమేనండి. ఆఫర్ ప్రైస్ మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి మనకి రియాన్ చందేరిలో వస్తుందండి. మొత్తం మీకు థ్రెడ్ వర్క్ తో వస్తుంది. కింద వచ్చేసి మీకు చందేరి, ప్యూర్ చందేరి సిల్క్ వస్తుంది మీకు. ఇది చాలా హెవీ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. రెండు సైజెస్ అవైలబుల్ గా ఉంది మీకు. కలర్స్ కూడా రెండు కలర్స్ వచ్చినాయండి. మీ కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్ కలర్స్ అండి. అంతా ఫ్రెష్ స్టాక్ వస్తుంది మీకు. ఇది చాలా తక్కువ ప్రైస్, కేవలం ₹450 అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది మీకు. ₹450 మాత్రమేనండి. ఆఫర్ కూడా మీకు ఎక్కువ ఉండదండి, ఒక 2 డేస్ మాత్రమే. చూసారు కదా, మీకు కలర్, మీకు టూ కలర్స్ వస్తుంది. ఒకటి పెసర కలర్ వస్తుంది, ఒకటి పింక్ కలర్ వస్తుంది. ఇట్లా రెండు కలర్స్ వస్తాయి మీకు. కేవలం ₹450 మాత్రమేనండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ మీకు. మధ్యలో ప్లేన్ వచ్చేసి కిందంతా ప్యూర్ చందేరి వస్తుందండి. ఫుల్ థ్రెడ్.
ఇది వచ్చేసి మనకి హెవీ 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 రియాన్ అండి. సూపర్ గా ఉంటుంది రియాన్ క్లాత్ కూడా మీకు ఇది. ఒకసారి చూడండి, లాంగ్ ఫ్రాక్ మీద ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. చాలా తక్కువ ప్రైస్. మంచి పర్పుల్ కలర్. ఈ కలర్ ఇప్పుడు ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసండి మీకు. ఇవ్వండి, హ్యాండ్స్ కూడా చూడండి, ఒకసారి హ్యాండ్ చూడండి మీకు. ఇంత హెవీ వర్క్ లో వస్తుంది. ఎల్ XL size అండి. ఎల్ ఉంది, XL ఉంది, రెండు సైజెస్ ఉన్నాయి మనకి. ₹450. దయచేసి ఈ ఒక్క కలరే కావాలని చాలా ఉన్నాయని చెప్పాను కదా నేను లాస్ట్ టైం వీడియోలో కూడా. అంతే, ఒకటి రెండు డ్రెస్సులు పట్టుకుని ఏ కావాలన్నా కాదండి. టాప్ మోస్ట్ క్వాలిటీలన్నీ, టాప్ మోస్ట్ డిజైన్స్ అన్ని పెడుతున్నాను ఇవాళ. ఏది నచ్చితే వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇవన్నీ మీకు ఎల్ XL size కదా. ఇప్పుడు చూడండి, ఇది ప్యూర్ బాతిక్ స్టైల్ అండి మీకు వచ్చేది. మీకు ఒరిజినల్ బాతిక్ స్టైల్ వస్తుంది మీకు ఇది. ఇది కూడా మీకు ₹450కి ఇచ్చేస్తున్నాం. ఎల్ XL size మీకు చాలా బాగుంటుంది. ఫుల్ బాతిక్ స్టైల్ వస్తుంది. ఎల్ XL size లో ₹450 మాత్రమేనండి. 450 రూపాయల్లో మళ్ళీ ఎల్ XL size లో మీకు చూడండి ఎంత హెవీ వర్క్ ఇస్తున్నామో. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ మీద గ్రీన్ కలర్ అండి. మీకు ఈ శ్రావణ మాస ఆఫర్ లో ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి మీకు. చూసుకోండి, మీకు గుళ్ళకి వెళ్ళినా కానీ వాటికి వెళ్ళినా చాలా బాగుంటుంది వర్క్ మీకు ఇది. ఎంత బాగుంటుంది మీకు. ప్రతి శుక్రవారం కొత్త డ్రెస్సులు వేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు 450 రూపాయల్లో మీకు ఇంత మంచి మేకింగ్ వర్క్ చూడండి. ఇక్కడ మీకు బింగుస్ ఎలా వేస్తాడు మీకు సూపర్ గా ఉంటుంది. కేవలం ₹450 అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. ఇదిగోండి, ఇందులోనే ఇంకొక హెవీ వర్క్ వస్తుంది. ఇంకో చూడండి, ఇది కూడా సూపర్ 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 అండి. ఇంత క్రషింగ్ మోడల్ మీకు ఇది. ఎల్ XL size అండి. మీకు ఇంత మంచి సైజ్ లో వస్తుంది. చాలా బిగ్గెస్ట్ సైజ్ మీకు ఎల్ XL size లో ₹450. మీరు చూసారు కదా, మీకు ఎంత హెవీ ఉందో మీకు పీసెస్. మీకు ఇంత చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది, ₹450 అండి. ఎల్ సైజ్, XL size లో మంచి హెవీ. ఇప్పుడు మీకు చూపించే అన్ని ఆరిఫా బ్రాండ్ లో నుండి మంచి మంచి బ్రాండ్ అది. మీ అందరికీ తెలిసిన బ్రాండ్ మీకు ఇది. ఇది వచ్చేసి మంచి గోల్డ్ కలర్ తో ప్రింట్ తో వస్తుంది చూడండి. కేవలం ₹450 మాత్రమేనండి, ఎల్ XL size. ఇది వచ్చేసి ఫుల్ డిజైనర్ పీస్ అండి మీకు. ఇది క్యాటలాగ్ మోడల్ వస్తుంది మీకు. వాల్ పోస్టర్ డిజైన్ అలా వస్తుంది మీకు. చాలా హై నెక్ తో వస్తుంది చూడండి. ఇదిగోండి, చూడండి ఎంత బాగుంది మీకు. ఇలా డిఫరెంట్ గా మేకింగ్ చేస్తారు మీకు, స్టిచ్చింగ్ మేకింగ్. అసలు నెక్ దగ్గర కూడా చూడండి ఎంత సింపుల్ అండ్ క్లాస్ గా ఉంటుంది. మొత్తం బ్రాసో డిజైన్ అండి మీకు ఇది. ఇది మీరు క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించాలన్నా 600-700 రూపాయలు అవుతుందండి వితౌట్ లైనింగ్ తో. కానీ మనం with lining, super quality lining తో ఇస్తున్నాము మీకు. ఇది గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. చాలా మంచి బ్రాండ్ ఇది గాయత్రి బ్రాండ్ మీకు. చూడండి, మేకింగ్ కూడా చాలా బాగా చేశాడు. ఇట్లా పట్టి స్టైల్ గానీ, మోడల్ ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా డిఫరెంట్ గానీ, హ్యాండ్స్ దగ్గర ఇట్లా డిజైన్ గానీ, ఫుల్ గేరా అండి. చూసారా గేరా ఎలా ఉందో మీకు? సూపర్ గేరాతో వస్తుంది మీకు. చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం ₹450 అంతే ప్రైస్ మీకు. సేమ్ జార్జెట్ లోనే ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఫుల్లీ హెవీ జార్జెట్ మీకు ఇది. ఇంత క్రషింగ్ జార్జెట్ మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. ఎక్సలెంట్ పీస్ ఉంది మీకు ఇది. ఎల్ XL size ఉంది. ఎమ్ ఎల్ XL size లో అవైలబుల్ గా ఉంది మీకు. ఇంత ఫుల్ హెవీ వర్క్ చూడండి, ఇట్లా వడ్రాణం స్టైల్ వస్తుంది మీకు ఇది. చూసారా, ఇట్లా వడ్రాణం స్టైల్ వస్తుంది మీకు. కేవలం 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 ₹450 అండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. మిస్.